Praise the Lord, hallelujah. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బుధవారం దినం 4వ తేదీ 6వ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుని అనుగ్రహం చొప్పున, ఆయన కృప చొప్పున ఈ అందిన ఆహారంలో తిరుగా ఈ విధంగా మనము కలుసుకోవడం, ఈ పరమగీత ప్రసంగవాహిని అనే ఒక నిగూఢమైన అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనం నేర్చుకోవడం, ఇది మనకెంతో ఆశీర్వాదకరం కదా. బాగున్నారా ప్రియులారా? ఈ దినం వేకోజాములో మీరు లేచారా? ఏకోజాము అంటే 3 గంటల నుండి 6 గంటల వరకు. ఈ జాములో మీరు లేచి 3 నుండి 6 వరకు మీకు వీలైన టైంలో మీరు లేయండి. ఇప్పుడు నేను మీతో సంభాషిస్తున్న ఈ సమయం 3 గంటలు, కరెక్ట్గా 3 గంటలు అయింది ప్రియులారా. ఈ సమయంలో ఆ ప్రభు వాక్యాన్ని మీతో పంచుకుంటూ ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటే నా హృదయం ఎంతో ఆనందంగా ఉంటుంది. అవునండి, ముందుగానే నేను రికార్డ్ చేయొచ్చు, ఉదయకాలమును అప్లోడ్ చేయొచ్చు, కానీ అది ఎందుకో నాకు అంత రుచించలేదు, అంత బాగోలేదు. ఏకోజాములో ఆయన సన్నిధిలో ప్రార్థించి తదుపరి అందిన ఆహారాన్ని మనము పంచుకుంటే ఇది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుందని నా ఆశ, అంతే. అంటే పగలు చెప్పితే ఈ వాక్యం కాదా, ఏకోజాములోనే చెప్పాలా? ఈ క్వశ్చన్లన్నీ రైజ్ చేయకండి. నాకు ఈ సమయం అనేది చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది అని చెప్పాను. చెప్పే భక్తులందరూ వాళ్ళు ఎడిట్ చేస్తారు, ముందు వీడియోలు చేయాలి. రెండోది, వారు చాలా గొప్ప దైవ సేవకులు, వారికి చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. దేవుడు ఆ దైవజనులను ఆ విధంగా వాడుకుంటూ ఉన్నారు. నేను ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా పగలు ఎక్కువ జాములోనే లేచి ఈ వాక్యాన్ని ప్రార్థనాపూర్వకంగా మీతో పంచుకుంటూ ఉన్నప్పుడు నా హృదయం ఎంతో ఆనందంగా ఉంటుంది, నా హృదయం ఎంతో సంతోషంగా ఉంటుంది. నా ప్రభుతో గడిపిన ఈ క్షణములు, ఈ గంట సమయంలో నేనెంతో ఆనందిస్తాను ప్రియులారా.
అందుకే ఒక అనుభవపూర్వకంగా మీతో చెప్తూ ఉన్నాను, మీరందరూ కూడా ఈ అనుభవంలోకి రండి. తప్పనిసరిగా ఈ 3 గంటల నుండి 6 గంటల వరకు తప్పనిసరిగా ఏదో ఒక సమయంలో ఒక గంట సమయం ప్రభువుకి ఇవ్వలేరా? మిగిలిన 6 గంటల నుండి ఉదయం ఆ దిన మీ ప్రయాణాలలో, మీ పని బాటల్లో, మీ బిడ్డల విషయంలో, మీ భర్తల విషయంలో, మీ భార్యల విషయంలో, మీ కుటుంబ విషయంలో దేవుని కృప మీకు ఆ దినమంతా తోడుగా ఉండాలి అంటే, దేవుని ప్రసన్నత నీ కుటుంబంలో నిలవాలి అంటే, దేవుని కాపుదల నీ కుటుంబం చుట్టూ ఉండాలి అంటే ఏకువనే ఏకువనే ఆ దేవదేవుని ముఖదర్శనం చేయండి. తప్పనిసరిగా ఆ అనుభవంలోకి రండి. చాలామంది ఆ అందిన ఆహారాన్ని చూస్తున్న వ్యూవర్స్ అందరూ చాలా వరకు ఈ అనుభవంలో ఉన్నారని నేను సంతోషిస్తూ ఉన్నాను. కొంతమంది నాకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు, అయ్యగారు ఎక్కువ జాములో ఆ అనుభవంలోకి మేము కూడా వచ్చాము, నిజంగా చాలా ఆశీర్వాదాన్ని మేము అనుభవిస్తూ ఉన్నాము అని నేను చెప్పినప్పుడు నేను ఎంతో దేవునికి స్తుతి చెల్లిస్తాను. Praise the Lord brother, praise the Lord sister. ఇంకా మీ చుట్టుపక్కల మీ సహోదరి సహోదరులను, మీ సహ విశ్వాసులను కూడా ఈ త్రోవలోకి తీసుకుని రండి అని నేను వారిని పురికొల్పుతాను. కావున ప్రియ దేవుని బిడ్డలారా రండి, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక నిగూఢమైన సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు జనవరి నెల నుండి ఈ యొక్క 25వ సంవత్సరం నుండి మనతో మాట్లాడుతూ ఉన్నారు కదా. మనము పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనాన్ని ఇక్కడ ధ్యానం చేసుకుంటున్నాం కదా. నేను నల్లని దాననైనను సొలొమోను నగర తెరల వలె సౌందర్యవంతురాలను. ఆ నగర తెరలు అనే అంశాన్ని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ప్రియులారా, ఈ దినము తెరలు అనగానే నాకు లేవియా కాండం వెళ్ళిపోవాలనిపిస్తుంది. యెహోవా దేవుడు మోషేతో ఆ యొక్క ప్రత్యక్ష గుడారాన్ని నువ్వు నిర్మించు అన్నప్పుడు ఆయన ఆ ప్రత్యక్ష గుడారాన్ని చేయడానికి ముఖ్యంగా తెరలను ఉపయోగిస్తాడు.
ఆ తెరలకు కొంత కొలతలు ఇస్తాడు. ఆ తెరలకు ఏమేమి వాడాలో, ఏ కలర్స్ వాడాలో అవన్నీ కూడా దేవదేవుడు ఆ మోషేకు ప్రత్యక్షపరుస్తాడు, మోషేకు చెప్తాడు. మోషే ఆ విధంగా ప్రత్యక్ష గుడారాన్ని, తెరలు గల ప్రత్యక్ష గుడారాన్ని, తెరలతోనే ఆ ప్రత్యక్ష గుడారాన్ని ఆయన నిర్మిస్తాడు ఆ దేవదేవుని దర్శనం చొప్పున. రండి, లేవీయకాండము 26వ అధ్యాయము 1వ వచనం నుండి మీరు చదవండి 6వ వచనం వరకు. నేను కొంత భాగం చదువుతాను, వినండి. మరియు నీవు 10 తెరలతో ఒక మందిరము చేయవలెను. ఏమండి, ఈ ప్రత్యక్ష గుడారం అనే ఈ మందిరానికి ఎన్ని తెరలు ఉపయోగించాలి? 10 తెరలు. నీవు ఆ తెరలు ఏ రంగులో ఉండాలని చెప్తాడంటే నీల, ధూమ్ర, రక్త వర్ణములు గల పేనిన సన్నని నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటిగా వాటిని చేయవలెను. హల్లెలూయా. చూసారా, నువ్వు ఒక 10 తెరలతో నా మందిరాన్ని కట్టాలి మోషే. ఆ తెరలు ఏ కలర్స్లో ఉండాలి? నీల, ధూమ్ర, రక్తవర్ణములు గల పేనిన సన్నని నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటిగా వాటిని చేయవలెను. ప్రియులారా, నేను లేవీయకాండంలో ఈ ప్రత్యక్ష గుడారాన్ని గురించి కూడా కొన్ని దినాలు ధ్యానం చేస్తున్నాను. షెపర్డ్ మినిస్ట్రీలో బ్యాక్ వెళ్ళండి, చెక్ చేయండి, చూడండి. నీలవర్ణం అంటే దాని ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ అర్థాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. అలాగే ధూమ్రవర్ణము, దాని ద్వారా మనము నేర్చుకోవాల్సిన ఆత్మీయ సత్యాలను ఆత్మదేవుడు మాట్లాడాడు. రక్తవర్ణము, ఈ రక్తవర్ణముకి సంబంధించి కూడా ఆయన మాట్లాడున్నాడు. ఈ 10 తెరలు, ఈ పేనిన సన్నని నార, అవి ఏ విధంగా అది వాటి ద్వారా మనము ఏ ఆత్మీయ సత్యాన్ని నేర్చుకున్నాం, ఏ విధంగా మందిరంగా కట్టబడ్డాం, ఏ విధంగా మనం కూడా ఆ మందిరంలో ఒక ఉపకరణాలుగా మనము ఉపయోగపడాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని మందిరంలో ఒక ఉపకరణంగా ఏ వర్ణము కలిగి, నీలవర్ణము కలిగా, ధూమ్రవర్ణము కలిగా, రక్తవర్ణము కలిగా, ఆ వర్ణాలలో ఉన్న ఆత్మీయ సత్యాలు కలిగి మనము జీవించాలి. దేవుని మందిరంగా మన శరీరము మార్చబడాలి. మందిరం అంటే మానవ కల్పితంతో కట్టబడిన మందిరము కాదు, మన దేహమే దేవాలయం కదా అని ఆత్మదేవుడు చాలా వివరంగా ప్రియ దేవుని బిడ్డలారా అక్కడ మాట్లాడి ఉన్నారు. సరే, ఈ 10 తెరలు ఇది పొడవు ఎంత, వెడల్పు ఎంత అంటే పొడవు 28 మూరలు, వెడల్పు 4 మూరలు. ఒక్కొక్క తెర వెడల్పు 4 మూరలు, పొడవు 28 మూరలు. ఈ 10 తెరలు కూడా ఇదే కొలతలో ఉండాలి. అప్పుడేం చేయాలి? 5 తెరలను ఒకదానితో ఒకటి కూర్చాలి, అంటే ఒకదానిని ఒకటి కలపాలి. ఈ 5 తెరలు ఒకటిగా చేయాలి. నీలి నూలుతో వీటికి కొలుకులు చేయాలి, అంటే ఒకదానికొకటి తగిలించడానికి. అవన్నీ చేయాలి? అవి 50 కొలుకులు చేయాలి. ఏమండి, ఎక్కడో చూసి నేను చెప్పడం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు అనగా యెహోవా దేవుడు లేవ్యాకాండంలో 26వ అధ్యాయం చదువుతూ వెళ్ళండి. 1 నుండి 6 వరకు చదవండి. ఏ విధంగా ఆ 10 తెరలు ఏ నారతో చేయాలి, ఏ కలర్స్లో ఉండాలి, అవి ఎంత పొడవు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి. 5 తెరలు నువ్వు జాయిన్ చేయాలి కదా. జాయింట్ చేయాలంటే ఆ జాయింట్కి ఏ కలరు రింగులు చేయాలి. ఆ రింగులు అంటే కొలుకులు అంటాం. ఆ కొలుకులు ఎన్ని చేయాలి? 50 కొలుకులు చేయాలి. అలాగే బంగారు కొలుకులు కూడా ఒక 50 చేయాలి. ఈ విధంగా చేసి ఈ 5 తెరలను మందిరంగా నువ్వు కుట్టి, ఇంకొక 5 తెరలను కుట్టి నువ్వు వాటిని గోడగా గోడగా చుట్టూ వాటిని ఉంచాలి. తర్వాత మందిరం పైన ఏమండి, మందిరము పైన గుడారముగా, గుడారము అంటే ఈ విధంగా ఉండేదాన్ని గుడారము అంటాము. గుడారముగా మేక వెంట్రుకలతో తెరలు చేయాలి. అవన్నీ చేయాలి? 11 తెరలు చేయాలి. వాటి పొడవు ఎంత? వాటి పొడవు 30 మూరలు, వాటి వెడల్పు 4 మూరలు. ఆ 11 తెరలు ఆ విధంగా చేసి ఆ గుడారముగా పైకప్పుగా వాటిని వేసి 50 ఇత్తడి గుండీలతో వాటిని ఒకదానికొకటి కూర్చాలి, అంటే జాయిన్ చేయాలి. దానిపైన మరలా ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు, ఏమండి, పొట్టేళ్ళు తోళ్ళలు తీసుకొని వాటికి ఎర్ర రంగు వేసి దాని మీద సముద్ర వత్సల తోళ్లతో వాటిని కూర్చవలెను. ఈ విధంగా దేవుని యొక్క ప్రత్యక్ష గుడారం, దేవుని మందిరమును నువ్వు నిర్మించాలి మోషే అని మోషేతో దేవుడు చెప్తాడు. మంచిది ప్రియులరా, ఎందుకు మనం ఇదంతా ధ్యానం చేస్తున్నామంటే, దేవుని మందిరంగా నిర్మించబడాలంటే ఆ దేవుడే కొలతలు చెప్పాడు. ఆ దేవుడే ఎలాంటి కలర్స్ వాడాలి, అది ఏ విధంగా కట్టబడాలి, అవి ఏ విధంగా కూర్చోబడాలి, అది ఏ విధంగా ఉండాలి అనని ఆ దేవదేవుడే ఇక్కడ చెప్పాడు. కారణం ఏంటనగా అది దేవుడు నివసించే స్థలం కదా, కాబట్టి దేవుని చిత్తానుకూలంగా అది ఉండాలి. ప్రియా దేవుని బిడ్డ, ఏకోజాములో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినం దేవుని మందిరములో నువ్వు ఏ విధంగా కట్టబడుతూ ఉన్నావు? దేవుని మందిరముగా నీ దేహము కట్టబడాలి. నీ దేహమే దేవాలయం. మరి ఏ విధంగా నువ్వు నడవాలి, ఏ విధంగా కూర్చోబడాలి, ఏ విధంగా ఆయన నివసించే స్థలముగా నీ హృదయాన్ని నువ్వు మార్చాలి. అందుకే అంటుంది, హృదయమే దేవాలయం యేసు. హృదయమే దేవాలయం, హృదయమే దేవాలయం. ఈ హృదయం అనే దేవాలయాన్ని ఈ లోకంలో ఆ దేవదేవుడు మోషే, నేను మీ మధ్య నివసించినట్లు నాకు ఒక మందిరమును కట్టు అని ఆయన ఆ దినాల్లో చెప్తాడు. ఇజ్రాయేలీలు ఆ యొక్క అరణ్య మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు ఆయన ఆశపడతాడు, నేను మీ మధ్య నివసించినట్లు. ఈ దినాలలో మనమందరం మందిరాలు కట్టుకుంటున్నాం. ఎవరెవరి సామర్థ్యం మేరకు వాళ్ళు కడతారు. ఓ గొప్ప మందిరాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అలాగే తెలంగాణలో అయితే చాలా గొప్ప మందిరాలు కట్టబడి ఉన్నాయి. నేను కాదనడం లేదు. ఆ మందిరాలలో దేవుడు ఉన్నాడా? మరి ఏ మందిరంలో దేవుడు ఉంటాడో ఆయనే చెప్తాడు కదా. మన హృదయమే దేవాలయం. మన హృదయ మందిరములో ఆయన నివాసం చేస్తాడు. మన హృదయ మందిరములో ఆయన నివాసం చేయాలంటే ఆయన చిత్తానుకూలంగా కట్టబడాలి కదా. ఆయన చిత్తానుకూలంగా దాన్ని కూర్చబడాలి కదా. ఆయన చిత్తానుకూలంగా దాని యొక్క పొడవు, వెడల్పు, ఎత్తు ఉండాలి కదా. ఆయన చిత్తానుకూలంగా అది ఆ మూడు కలర్స్, నీల, ధూమ్ర, రక్త వర్ణములు కలిగిన ఆ యొక్క కలర్స్లో ఉండే ఆ ఆత్మీయ అనుభవాలను మనము పొందుకొని దేవుని మందిరముగా మన దేహము చేయబడినప్పుడు ఆ దేవదేవుడు నీ హృదయం అనే దేవాలయంలో ఆయన నివాసం చేస్తాడు. హల్లెలూయా. ఈ హృదయ దేవాలయంలో యేసయ్య నివాసం చేయాలంటే పరిశుద్ధపరచుకోవాలి ప్రియులారా. మన హృదయాన్ని పరిశుద్ధపరచాలి. పాపానికి మన హృదయంలో చోటు ఉండకూడదు. మన హృదయము దేవుని ఆలయం, ఈ శరీరము దేవుని, ఈ అవయములన్నీ కూడా దేవుని ఉపకరణములుగా ఉపయోగపడాలి. నీ కాళ్ళు, నీ చేతులు, నీ తలంపులు, నీ యొక్క కళ్ళు, నీ నోరు, నీ నాలుక, సమస్తము కూడా ప్రభు మహిమార్థముగా చాలా జాగ్రత్తగా మనము వీటిని ఉపయోగించాలి. కారణం ఏంటి? మనలో ఎవరు నివసిస్తున్నారు? మన హృదయంలో ఎవరున్నారు? హృదయేశ్వరుడైన నా ప్రియుడైన యేసు క్రీస్తును మన హృదయంలో కలిగి ఉన్నాం కాబట్టి మనము చాలా జాగ్రత్తగా, చాలా పరిశుద్ధంగా, చాలా ఆత్మీయంగా, చాలా ప్రార్థనాపరులుగా ప్రభువుకు మనం మందిరంగా కట్టబడాలి. హల్లెలూయా. ఆ మందిరంగా కట్టబడినప్పుడు యేసయ్య అంటాడు, I want to live, నేను నీతో కలిసి జీవిస్తాను, నేను నీలో జీవిస్తాను, నేను నీతో ఉంటాను. చూడండి ఎంత ప్రేమ కలిగిన దేవుడు. ఒక్క వాక్కు చేత సర్వ సృష్టిని సృష్టించిన ఆ దేవదేవుడు, ఆ మహాశక్తి కలిగిన దేవుడు. ఏమండి, నీ హృదయము నా హృదయము యేసయ్య కావాలట, మనం కావాలట ఆ ప్రభువుకు. మనతో ఉంటాడట, మన హృదయంలో నివసిస్తాడట. ఆ శక్తి కలిగిన ఆ ఘనమైన ఆ మహోన్నతమైన ప్రభు మనలో ఉంటే ప్రియా దేవుని బిడా, ఇంకా నీకేమి కొదువా, ఇంకా ఏమి తక్కువ నీకు? నీ జీవితం ఆశీర్వాదకరంగా లోకంలో గడిచిపోతుంది. పరలోకంలో ప్రభువుతో నిత్యము నివసించే ఆ కృప దొరుకుతుంది. కావున ఈ విధముగా మన హృదయాలను దేవుని ఆలయముగా చేసుకొని ఆయన కోసరము పరిశుద్ధపరచుకొని ఆయన కోసరమే బ్రతుకుదుము గాక. హల్లెలూయా. Praise the lord. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక.
Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చును గాక. సియోనులో నుండి నా ప్రభు మిమ్మలను ఆవరించి, మిమ్మల్ని ఆశీర్వదించి, మీకు కాపరిగా ఉండి నడిపించునుగాక. Hallelujah, hallelujah. Praise the Lord.